కావాలనే శైలేంద్రను నమ్మించడానికి ప్లాన్ మిస్ అయినట్టు ప్లాన్ చేసిన భద్ర. ఇదివరకు వస్తారా అనుపమ మీద దాడి చేసినప్పుడు కాపాడిన వ్యక్తి ఎవరో కాదు, అండర్ గ్రౌండ్లో వర్క్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ అని నేను ఒక వీడియో పెట్టాను కదా, నేను అలానే ఫీల్ అవుతున్నాను. అలా ఫీల్ అయ్యే imaginary స్టోరీని చెప్తున్నానండి. నా దృష్టిలో భద్ర పోలీస్ ఆఫీసర్ అయితే బాగుంటుందని, ఇలా ఏదైనా ట్విస్ట్ ఇస్తే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. అందుకే నేను భద్రని పోలీస్ ఆఫీసర్ లాగానే ఊహించుకుని నేను ఈ వీడియో చేయడం జరిగింది. వసుధారాకి పెట్టవలసిన స్ప్రే చేసిన కర్చీఫ్ని కావాలనే అనుపమకు పెట్టి అనుపమని తీసుకువెళ్తూ ఉంటాడు భద్ర. ఎందుకంటే శైలేంద్రని నమ్మించాలి కాబట్టి, తన ఆఫీసర్ అని ఎవరికి డౌట్ రాకూడదు కాబట్టి. అందుకే శైలేంద్ర చెప్పిన పనిని చేస్తున్నట్టే చేస్తూ, అలాగే తన ఆఫీసర్ కాబట్టి తన కర్తవ్యాన్ని కూడా వస్తారని వాళ్ళని కాపాడడం కాబట్టి అటు శైలేంద్రని నమ్మించడానికి వస్తారని కాకుండా అనుపమాని తీసుకువెళ్ళి కిడ్నాప్ చేస్తున్నట్టు నాటకమాడతాడు భద్ర. అంతేకాదు, వస్తారాకి మెలకువ వచ్చి అనుపమని వెతికేలా చేయాలి అని భద్ర వస్తారా ముఖం పైన నీళ్లు చల్లి అనుపమని తీసుకుని వచ్చేస్తాడు. ఏంటి ఎవరో నీళ్లు చల్లినట్టు అనిపించిందే అని లేచి చూస్తే పక్కన అనుపమ కనిపించదు. ఇంకా వస్తారా భయంతో మహేంద్ర రూమ్ దగ్గరికి వచ్చి తలుపులు కొడుతూ అనుపమ మేడం కనిపించట్లేదు అని చెప్తుంది. అలా భద్ర వసుధారాని కాపాడి శైలేంద్రకి వసుధార మిస్ అయ్యింది, వసుధార ప్లేస్లో అనుపమని తీసుకొచ్చాను, చీకట్లో కనపడలేదు అని శైలేంద్రని నమ్మిస్తాడు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ముకుల్కి పంపిస్తూ ఉంటాడు భద్ర. శైలేంద్ర తనతో ఏ నెంబర్ నుండి కాంటాక్ట్లో ఉంటున్నాడో, తనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ రికార్డింగ్స్ అన్నిటిని ముకుల్కి పంపిస్తూ ఉంటాడు భద్ర. శైలేంద్ర డైరెక్ట్గా దొరకట్లేదు కాబట్టి తను ఎలాగోలా తప్పించుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు కాబట్టి ఇలా అండర్ గ్రౌండ్లో వర్క్ చేస్తున్న ఆఫీసర్ అయినటువంటి భద్ర ద్వారా శైలేంద్ర నిజస్వరూపం అంతా తెలుసుకుంటూ వాటన్నిటినీ సాక్ష్యాలుగా చూపించడానికి, శైలేంద్రకు శిక్ష పడాలి అంటే ఆధారాలు కావాలి కాబట్టి ఆ ఆధారాలన్నిటినీ జాగ్రత్తగా సేకరిస్తూ రెడ్ హ్యాండెడ్గా శైలేంద్రని దోషిగా నిలబెట్టాలి అని Mukul and Bhadra and team ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే డైరెక్ట్గా డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ సెక్యూరిటీ వసుధార ఫ్యామిలీకి ఇస్తే శైలేంద్ర చాలా జాగ్రత్త పడతాడు అనే ఉద్దేశంతో ఇలా రౌడీ రూపంలో భద్రని ఎంటర్ చేసి అది శైలేంద్ర మనిషిలాగా తను వర్క్ చేస్తున్నట్టు శైలేంద్రని నమ్మించి పోలీస్ సెక్యూరిటీని ఇస్తూ ఉంటారు ముకుల్ అండ్ టీము. అలా ఒక పక్కన వసుధార కుటుంబానికి ప్రొటెక్షన్ని కల్పిస్తూ అలాగే ఒక పక్కన శైలేంద్రని నమ్మిస్తూ ఉంటాడు భద్ర. తరువాత ఒకరోజు సీక్రెట్గా ముకుల్ని కలుస్తాడు భద్ర.
భద్ర ముకుల్ ఇద్దరు హగ్ చేసుకుని, ఇంతకీ ఎక్కడి వరకు వచ్చింది మన ప్లాను అని అంటాడు ముకుల్. మన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. ఆల్మోస్ట్ శైలేంద్ర నన్ను తన మనిషిగానే భావిస్తున్నాడు. నేను ఖచ్చితంగా వాళ్ళని అంతం చేస్తాను అని నమ్ముతున్నాడు అని అంటాడు భద్ర ముకుల్తో. భద్ర, రిషి సార్ని ఎక్కడైనా దాచాడేమో, ఏమైనా చెప్పాడా నీకు శైలేంద్ర అని అంటాడు ముకుల్. లేదు ముకుల్, రిషి సార్ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకున్నారంట. అందుకే తను ఎక్కడైనా కనిపిస్తే తనను కూడా ఫినిష్ చేసేయండి అని నాకు రిషి సార్ ఫోటో చూపించాడు అని అంటాడు భద్ర ముకుల్తో. Oh my god, Rishi sir వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంటే ఇప్పటి వరకు ఇంటికి కూడా రాలేదంటే ఏదైనా అపాయంలో ఉన్నారా? అసలు నా ఏమీ అర్థం కావట్లేదు. రిషి సార్ని ఎలా వెతికి పట్టుకోవాలి అని ముకుల్ అంటూ ఉంటాడు. ఫోన్ కూడా వేరే డెడ్ బాడీ దగ్గర దొరికింది. ఇప్పుడు రిషి సార్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఏమీ అర్థం కావట్లేదు అని ముకుల్ బాధపడుతూ ఉంటాడు. Don't worry Mukul, Rishi సార్కి ఏమీ కాదు. తాను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటారు. త్వరలోనే ఇంటికి వస్తారు అని నేను ఆశిస్తున్నాను అని అంటాడు భద్ర. నేను కూడా అదే కోరుకుంటున్నాను. రిషి సార్ త్వరగా వస్తే ఆ శైలేంద్రని మనం సేకరించిన ఆధారాలన్నీ చూపించి తనే నిందితుడు అని తనని దోషిగా నిలబెట్టాలి రిషి సార్ ముందు. కానీ ఈలోపు ఆ దుర్మార్గుడు శైలేంద్ర వసుధార పైన అటాకులు చేయాలని ప్లాన్ చేస్తున్నాడు అని అంటాడు ముకుల్. వసుధారాని కిడ్నాప్ చేయమని నాకు చెప్పాడు కాబట్టి సరిపోయింది ముకుల్. నేను ఏదో డ్రామా చేసి వసుధార ప్లేస్లో అనుపమ మేడంని బయటకు తీసుకువచ్చి అలా శైలేంద్రని నమ్మించాను. నాకు చెప్పాడు కాబట్టి నేను వసుధార మేడంకి ఏమీ కాకుండా కాపాడగలిగాను. అదే వేరే వాళ్ళతో ప్లాన్ చేస్తే అసలు వసుధార మేడం ఏమయ్యేవారు? తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. వాళ్ళకి చాలా ప్రొటెక్షన్ అవసరం ముకుల్ అని అంటాడు భద్ర. డైరెక్ట్గా ప్రొటెక్షన్ ఇస్తే శైలేంద్ర జాగ్రత్త పడతాడు. అందుకే కదా నిన్ను ఈ రూపంలో పంపించి వాళ్ళకి ప్రొటెక్షన్గా ఉండమన్నది అని అంటాడు ముకుల్. నువ్వు శైలేంద్ర వసుధార మేడంని ఏదో చేస్తాడు అని భయపడకు ముకుల్. ఎందుకంటే నేనున్నంత వరకు వసుధార మేడంని ఏమీ చేయలేడు శైలేంద్ర. తన ప్లాన్స్ అన్నీ మనకు తెలుస్తూనే ఉంటాయి. తన ప్లాన్ని చిత్తు చేయడమే మన పని అని అంటాడు భద్ర. వెళ్ళను భద్ర, ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండు. మరి ముఖ్యంగా ఆ శైలేంద్రకి నీ పైన అస్సలు అనుమానం రాకూడదు అని అంటాడు ముకుల్. ఆ విషయం నేను చూసుకుంటాను, నువ్వు భయపడకు ముకుల్. నేను వెళ్తున్నాను. మళ్ళీ ఎవరైనా మనం మీట్ అయినట్టు చూస్తే అనుమానం రావచ్చు. నేను వెళ్తాను అని భద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ముకుల్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా భద్ర ముకుల్ ఇద్దరు మీట్ అయ్యి జరిగిన సంఘటనలన్నిటినీ డిస్కస్ చేసుకుని మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అలా భద్ర రౌడీ రూపంలో శైలేంద్ర మనిషిగా ఉంటూ శైలేంద్రను నమ్మిస్తూ వసుధారాకి ఎదురయ్యే ప్రమాదాలను తప్పిస్తూ వసుధారాకి మహేంద్రకి అనుపమకి ప్రొటెక్షన్గా ఉంటూ ఉంటాడు భద్ర.
ఇలా ఏదైనా ఒక ట్విస్ట్ ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఆల్రెడీ దేవయాని, శైలేంద్ర విలనిజంతో బుర్రలు హీటెక్కుతున్నాయి. ఇంకా కొత్త విలన్ ఎందుకు? ఇతను పాజిటివ్ రోల్ అయ్యుండి ఇలా అండర్ గ్రౌండ్లో వర్క్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ అయితే ఇలా ఏదైనా ప్లాన్ చేస్తే అసలు సీరియల్లో కూడా చాలా బాగుంటుంది కదా. గూస్ పంప్స్ వస్తాయి ఇలా ట్విస్ట్ ప్లాన్ చేస్తే గనక. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ నేనైతే భద్ర మాత్రం పోలీస్ ఆఫీసర్ అయితే బాగుంటుంది అని నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను. ఇది జరిగినా జరగకపోయినా నా imaginary story నచ్చితే కనుక లైక్ చేయండి. మీకేమనిపిస్తుంది? భద్ర పాజిటివ్ రోల్ అనిపిస్తుందా, నెగిటివ్ రోల్ అనిపిస్తుందా? నాకైతే ఇలా భద్ర పాజిటివ్ రోల్గా ఉంటేనే బాగుంటుంది, సూపర్ ట్విస్ట్ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? భద్ర నెగిటివ్ రోల్ అనుకుంటున్నారా, పాజిటివ్ రోల్ అనుకుంటున్నారా? నాకు కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ imaginary story ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలా ముకుల్, భద్ర ఇద్దరూ కలిసి శైలేంద్రని పక్కా ఆధారాలతో శైలేంద్రని అందరి ముందు దోషిగా నిలబెట్టి చట్టానికి అప్పగించి శిక్ష పడేలా చేయాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆధారాలన్నిటినీ సేకరిస్తూ ఉంటారు. శైలేంద్ర ఎస్కేప్ అవ్వకుండా పగడ్బందీగా ప్లాన్ చేస్తూ ఉంటారు ముకుల్, భద్ర ఇద్దరూ కలిసి. ఇలా పోలీసుల ట్రాప్లో పడి శైలేంద్ర భద్ర నిజంగానే రౌడీ అనుకుని తను ప్లాన్స్ అన్నిటినీ భద్రకు చెప్తూ ఉంటాడు. వీడియో నచ్చితే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.